శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ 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 అని మూడు మాటలంటే చాలు పార్వతి విష్ణువు యొక్క సహస్రనామములు చెప్పేసినట్టే. సంస్కృత భాషలో అక్షరాల్ని లోకి మార్చేటటువంటి సంప్రదాయం ఉంది. రా రెండు మా ఐదు, రామ అంటే రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు రెండు.
ధర్మాన్ని పట్టుకున్నవాడు, ధర్మాన్ని నమ్ముకున్నవాడు ఎప్పటికైనా రాణిస్తాడు తప్ప వాడి కష్టములు తాత్కాలికములే తప్ప వాడు పాడవడం అన్నది ఉండదు అని మనకి భరోసా ఇవ్వగలిగినటువంటి ఆదికావ్యం శ్రీరామాయణం. అటువంటి శ్రీరామాయణం విశేషంగా ఫలితమివ్వగలిగినటువంటి కాలం అదిగో ఆ రామావతారం ఆవిర్భవించినటువంటి శ్రీరామ నవమి. అందరం మళ్ళీ దీక్షగా అన్ని చోట్ల శ్రీరామాయణ ప్రవచనాలు జరిగి అందరం శ్రీరామనామ వైభవాన్ని గానం చేసి రామనామం చెప్పి చక్కగా అందరం రామాయణం చదువుకుని ఆ రామచంద్రమూర్తి అనుగ్రహంతో ధర్మమునందు విశేషమైన అనురక్తి పొంది ధార్మికమైన జీవనం పొందేటట్టుగా మమ్మల్ని అందరినీ అనుగ్రహించమని సీతాసహితుడైన ఆ రామచంద్రమూర్తి యొక్క పాదారవిందములకు నమస్కరిద్దాం.